A P today zero zero seven వీక్షకులకు శుభోదయం. తాజా రాజకీయ విశ్లేషణల కొరకు, నిజమైనటువంటి వార్తల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా సవినయంగా మనవి చేసుకుంటూ, తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఎలా ఉందో ఆ పట్టాభి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు నియోజకవర్గాలకు సంబంధించి కొత్తగా ఇన్ఛార్జీలను పదకొండు మందిని ఈ మధ్య ప్రకటించారు. ప్రకటించిన తర్వాత పట్టాభి వ్యాఖ్యలు చూస్తూ ఉంటే హాస్యాస్పదంగా ఉంది. ఆయన వ్యాఖ్యల గురించి మాట్లాడుకోబోయే ముందు Chandrababu నాయుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సందర్భంగా చిట్ట చివరి మీటింగ్ మా సత్తెనపల్లి ఇక్కడ సమీపంలోనే ఉంటుంది. మా సత్తెనపల్లి నియోజకవర్గంలో తన చిట్ట చివరి మీటింగ్ని పెట్టడం జరిగింది. ఆ మీటింగ్లో ఆయన చెప్పినటువంటి మాటలను ఒకసారి గుర్తు తెచ్చుకుందాం. ఆయన ఏమన్నాడంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క అభివృద్ధికి తాను మాత్రమే కట్టుబడి ఉన్నానని, అహర్నిశలు పనిచేశానని, కానీ తనకు కేంద్రంలో నరేంద్ర మోడీ, తెలంగాణలోని కేసీఆర్, ఆంధ్రప్రదేశ్లోని జగన్మోహన్ రెడ్డి ఈ ముగ్గురు కూడా ఒక్కటై తనను ఏ పని చేయనివ్వలేదని, తాను పనులు చేయలేకపోయానని, కానీ తన మనసంతా అభివృద్ధి మీదే ఉంటుందని, నన్ను చూసి ఓటేయమని, నిలబడ్డ ఎమ్మెల్యేలను కానీ ఎంపీలను కానీ వాళ్ళ ముఖాలు చూడనే వద్దని, నన్ను చూసి మాత్రమే ఓటు వేయమని వంగి వంగి దండాలు పెట్టాడండి. మరి మా సత్తెనపల్లిలో వంగినన్ని సార్లు బహుశా ఏ ఎక్కడ వంగల. అక్కడ అంతగా వంగి వంగిపోవటానికి కూడా కారణం చిట్ట చివరి ఇక దాని తర్వాత ఆల్మోస్ట్ ఇక ప్రచారం ముగి ముగి ముగిసిపోయేటటువంటి సమయం కాబట్టి ఇక ప్రజల ముందు వంగటానికి అదే చివరి అవకాశం అనుకున్నాడేమో. కనీసం పదిహేను ఇరవై సార్లు వంగి వంగి దండం పెట్టి నన్ను చూసి ఓట్లు వేయండి, క్యాండిడేట్స్ని చూ చూడకండి అని పెడబొబ్బలు పెట్టాడండి.
సరే, ఆయన్ని చూసి ఓటు వేసి ఉంటారు కదా, ఆయన విజ్ఞప్తిని వంగి వంగి దండం పెట్టినప్పుడు ప్రజలు ఖచ్చితంగా ఎవరి పట్ల అయినా సరే ఆలోచన చేస్తారు. ఆ వంగి వంగి దండం పెట్టారు కా పట్టినారు కాబట్టే ఆ ఇరవై మూడు అయినా వచ్చినాయి, లేకపోతే ఆ మాత్రం కూడా వచ్చి ఉండేవి కాదు అని మనం అర్థం చేసుకోవాలి. సానుభూతికి ఓట్లు రాలవు అనేదాన్ని కూడా మనం అర్థం చేసుకోవాలి. మరి నేను పనులేమి చేయలేకపోయాను అంటున్నాడు, నన్ను చూసి ఓట్లు వేయమంటున్నాడు. పనులేమి చేయలేకపోయాను, ప్రజలు ఆగ్రహంతో ఉంటారేమో, ప్రజలు బుద్ధి చెప్తారేమో అనేటటువంటి అభద్రతా భావం కూడా అతనిలో ఉంది. అదేవిధంగా తాను అప్పటి వరకు చేసినటువంటి తప్పులను భారతీయ జనతా పార్టీ మీదకు తోసేసి మరి హోదా బదులు ప్యాకేజీ ఇస్తామంటే నాకేసి, ఆ నిధులన్నింటినీ నాకేసి ఆంధ్ర ప్రజల్ని వాళ్ళ యొక్క భవిష్యత్తుని సర్వనాశనం చేసింది చాలక ఎమ్మెల్యేలను చూడకండి, ఎంపీలను చూడకండి, నన్ను చూడండి, నన్ను చూసి ఓటేయండి అన్నాడు. భంగపడ్డాడు. ప్రజలు ఏం చెప్పాలో చెప్పారు. ఈవీఎం సీఎం అని కొన్నాళ్ళు ఎగతాళి చేశాడు. మరి మోడీ సాయంతోనే జగన్ గెలిచాడని కొన్నాళ్ళు ఏడ్చాడు. అసలు అంతదాకెందుకు, ఈ రోజు కూడా తాను చేసినటువంటి తప్పులను, తాను చేసినటువంటి తన చేతగాని తనాన్ని అంగీకరించే స్థితిలో మాత్రం chandrababu నాయుడు లేడు. ఇక కొత్తగా chandrababu నాయుడు పెట్టుకున్నటువంటి ఒక అధికార ప్రతినిధి ఇతను ఒకటి తయారయ్యాడు, ఈ పట్టాభి. ఈ పట్టాభి ఇతను ఏమంటాడంటే, ఎస్సీ నియోజకవర్గాల జోలే వస్తాడు, రెడ్డి సామాజిక వర్గాన్ని కదిలించే దమ్ము ధైర్యం జగన్కుందా? ఏం ప్రశ్న బాబు నీది? పదకొండు నియోజకవర్గాల్లో మార్పులు చేస్తే ఆరు నియోజకవర్గాలు ఎస్సీలు కాదు, ఐదు నియోజకవర్గాలు ఎస్సీలు మార్పులు చే గురైనటువంటివి. కానీ ఎస్సీ నియోజకవర్గాల్లో చేసినటువంటి మార్పులను ఎస్సీలను తొలగించి ఇంకొకళ్ళకి ఎవరికో ఇయ్యలేదు. అక్కడ వాళ్ళ యొక్క అభీష్టం మేరకు, వాళ్ళ కోరిక మేరకు మాకు పలానా పలానా ఈ నియోజకవర్గాలలో మా సొంత గ్రామాలు ఉన్నాయి, లేదా మాకు కాస్త బంధువర్గం ఎక్కువగా ఉంది, అనుచరగణం ఎక్కువగా ఉంది, నేను అక్కడ పని చేసుకుంటాను అంటే ఇక్కడ ఎస్సీ క్యాండిడేట్ని అక్కడికి, అక్కడ ఎస్సీ క్యాండిడేట్ ఇక్కడికి మార్చాడు. నీ దీంట్లో నీకు వచ్చినటువంటి దురదేంటి, నీకు వచ్చినటువంటి బాధ ఏంటి? అదేవిధంగా మిగిలిన ఆరు నియోజకవర్గాల్లో కూడా గాజువాక తీసుకోండి. గాజువాకలో తిప్పల నాగిరెడ్డి అక్కడ రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గారి సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి ఆయన. ఆ వ్యక్తిని తప్పించి అక్కడ బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి వరికూటి రామచంద్రరావు గారికి అక్కడ ఇన్ఛార్జిగా ప్రకటించారు. అంటే రెడ్డిని తొలగించి బీసీకి సీట్ ఇచ్చేటటువంటి దమ్ము ధైర్యం ఉందా అని ప్రజలు ప్రశ్నించరా పట్టాభి? నేను వర్లరామయ్య అనేటటువంటి ఎస్సీకి రాజ్యసభ సభ్యుడిగా పంపిస్తున్నానని చెప్పి అతను ఆదరా బాదరా అనుచరగణంతో కార్లలో బయలుదేరి Chandrababu నాయుడు దగ్గర బీ ఫారం తీసుకోవాలని వస్తే కనకదుర్గమ్మ వారధి దగ్గరలోకి వచ్చేసరికి ఫోన్ చేసి నువ్వు రావద్దు, కనక మేడలు అనేవాడు నాకు కనకం కురిపించాడు కాబట్టి నువ్వు కాస్త సర్దుకో అని చెప్పేసి వెనక్కి పంపించినటువంటి నీచ చరిత్ర మీది. మీరు ఎస్సీల గురించి మాట్లాడటం ఏంటి? ఎస్సీ స్థానాలని జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ స్థానాలనే ఆడుకుంటున్నారు కానీ ఓసీ స్థానాలను ఏమన్నా చేయగలరా అని చెప్పటం ఏంటి? తిప్పల నాగిరెడ్డి అనేటటువంటి తన సామాజిక వర్గానికి చెందినటువంటి సీనియర్ నాయకుడిని తప్పించి యువకుడు ఉత్సాహవంతుడైనటువంటి యాదవ్ సామాజిక వర్గానికి చెందినటువంటి రామచంద్రరావుని ఇన్ఛార్జిగా ప్రకటించాడంటే ఎంత గట్స్ ఉండాలో దానికి. అదేవిధంగా ఇచ్చిన మాట ప్రకారం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మంగళగిరిలో మరి లోకేష్ను ఓడించినటువంటి జైంట్ కిల్లర్ అయినటువంటి ఆళ్ల రామకృష్ణారెడ్డి తన నోటితోటి తను మాట ఇచ్చాడు, ఈ ఒక్కసారే నేను ఇక్కడ కంటెస్ట్ చేస్తాను, వచ్చే ఎన్నికల్లో ఇక్కడ అత్యధికంగా ఉన్నటువంటి పద్మశాలీలకే ఈ సీటు వస్తుంది, ఈసారికి మాత్రమే నన్ను గెలిపించండి అన్నారు. ఆ మాటను ఇద్దరూ కలిసి, అటు ముఖ్యమంత్రి గారు కావచ్చు, ఇటు ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు కావచ్చు. ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు ఆయన చాలా సున్నిత మనస్కుడు. ఆయన ఏదైతే కార్యకర్తలకు అన్నా ఏంటన్నా నేను కాకుండా చిరంజీవికి ఇస్తారంట అని అంటే కార్యకర్తలకు పదే పదే సమాధానం చెప్పేటటువంటి అవకాశం వాళ్ళకి ఇవ్వకుండా, మనం ఇచ్చిన మాట నెరవేర్చుకోవాలంటే మీరు ప్రశ్నలు నన్ను వేయకుండా ఉండాలంటే నాకు ఇదే సరైనటువంటి మార్గం అని చెప్పేసి శాసనసభ్యత్వానికి రాజీనామా చేసి రాజకీయాలకు దూరంగా ఉంటానని చెప్పేసి ఆయన అన్నారు. ఆయనకు వ్యవసాయం మీద మక్కువ ఎక్కువ ఉంది. ఇచ్చిన మాట మీద జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే మాట కట్టుబడి ఉంటారో అదే ఆలోచన విధానం రామకృష్ణారెడ్డికి ఉంది. అందువల్ల ఆయన కార్యకర్తల యొక్క ఒత్తిడిని వాళ్ళకి సమాధానం చెప్పటానికి ఎంచుకున్నటువంటి మార్గం మాత్రమే అది. ఆయనేమి మీలాగా మీరు ఆశించిన విధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద నాలుగు వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేసో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని కాదనో మీరు పండగ చేసుకునేటటువంటి వాతావరణం సృష్టించలేదనేటటువంటి బాధ కూడా మీకు కొంత ఉండొచ్చు పట్టాభి. కానీ అక్కడ సొంత తమ్ముడు లేదా కుటుంబ సభ్యుడు లాంటి ఆళ్ల రామకృష్ణారెడ్డి గారిని తప్పించి అక్కడ ఒక బీసీ సామాజిక వర్గానికి సీట్ ఇచ్చేటటువంటి తెగింపుని, గట్స్ని నీ chandrababu నాయుడు ప్రదర్శించగలడా? chandrababu నాయుడు అలాంటి పని చేయగలడా? ఒక్కసారి సమాధానం చెప్పు. ఇక ఏదో చెప్పావు, మరి తనతో కలిసి మీరు పెట్టినటువంటి అక్రమ కేసుల కారణంగా తనతో కలిసి జైలు జీవితాన్ని అనిపించి అనుభవించినటువంటి మోపిదేవి వెంకటరమణకి చెందినటువంటి రేపల్లి నియోజకవర్గంలో కూడా మరి ఈపూరి సీతారామమ్మ మీ తెలుగుదేశం పార్టీలోనే అనేక పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలిచారు ఆవిడ. మరి ఆవిడ కుమారుడైనటువంటి డాక్టర్ గణేష్ మీరు ఆదరించకపోతే, మీరు పక్కన పెడితే, మీరు డబ్బులున్నోడిని చూసుకొని సీట్లు ఇచ్చి గెలిపించుకుంటా ఉంటే అది కోక పార్టీ అని కూడా అంటారు ఆ సతీష్. ఆ సతీష్కే మీరు మళ్ళీ మళ్ళీ సీట్లు ఇస్తూ ఉంటే అక్కడ ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి డాక్టర్ ఈవు ఈపూరు గణేష్కి అవకాశం కల్పించాడు జగన్మోహన్ రెడ్డి. అలాంటి సాహసాన్ని మీరు చేయగలరా? ఇంకొక ప్రశ్న వేసావు, పిచ్చి ప్రశ్న, తుచ్చు ప్రశ్న, చచ్చు ప్రశ్న అని చెప్పేసి అనాలి. ఏం ప్రశ్న వేసావయ్యా? పెద్దిరెడ్డిని మార్చే ధైర్యం చేయగలడా? బుగ్గన రాజేంద్రనాథ్ని మార్చే ధైర్యం చేయగలడా? మేకపాటి విక్రమరెడ్డిని మార్చే ధైర్యం చేయగలడా? దమ్ముంటే వాళ్ళని మార్చమని అన్నా. అరే బాబు, వాళ్ళని వాళ్ళ మీద ప్రజా వ్యతిరేకత లేదా? ఎస్సీల మీద ప్రజా వ్యతిరేకత ఉందా అని విషయాన్ని డైవర్ట్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లాలనే ప్రయత్నం చేసావు పట్టాభి. నిజంగానే వీళ్ళ మీద వ్యతిరేకత ఉందనుకుందాం, నువ్వు చెప్పదలుచుకుంది అదే కదా ప్రజలకి. నీకు గిట్టని జగన్మోహన్ రెడ్డి గారికి బలం బలగం అనుకున్నటువంటి వాళ్ళ మీద నీకు కన్ను పట్టడంలో తప్పు లేదు. వాళ్ళని నువ్వు తప్పించవా నువ్వు అని జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నావే. వాళ్ళ మీద అసంతృప్తి ఉన్నప్పటికీ కూడా వాళ్ళని కొనసాగిస్తున్నావు అన్నావు కదా. వాళ్ళ మీద అసంతృప్తి ఉంటే మీకే మంచిది కదా. మీ డబుల్ స్టాండ్ ఏంటి? క్యాండిడేట్స్ని మార్చకపోతే మీకే అడ్వాంటేజ్ కదా. వాళ్ళు ఓడిపోతే మీ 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 క్యాండిడేట్స్ అక్కడ గెలుస్తారు కదా. నీకు వచ్చినటువంటి ఇబ్బంది ఏంటి అంటే మీరు ఏమి చేస్తున్నారో ఏమి విమర్శించాలో కూడా అర్థం కాకుండా చేస్తున్నారంటానికి ఇది ఒక ఉదాహరణ. ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడో ప్రకటించాడు, అనేక చోట్ల స్థాన చలనాలు ఉంటాయని, కొంతమంది సిట్టింగులకు సీట్లు ఇవ్వలేనని, ఇవ్వకపోయినా సరే ఎవరిని ఎట్లా వినియోగించుకోవాలో అలాగా వినియోగించుకుంటానని, అందరూ తనకు బంధువులేనని, అందరూ తన కుటుంబ సభ్యులేనని, అందరినీ తను జాగ్రత్తగానే చూసుకుంటానని చెప్పేసి వాళ్ళకి చెప్పుకున్నారు. అది వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. మరి నీవు కనీసం పలానా నియోజకవర్గంలో పలానా చోట మేము కంటెస్ట్ చేస్తామని చెప్పుకునే దమ్ము ధైర్యం చేతలు కాదే, ఓపెన్ అయ్యేటటువంటి పరిస్థితి కూడా మీ పార్టీకి లేదే.
జనసేన మేము కలిసి వెళ్తామని చెప్పేసి ఇప్పటికే జనసేన పవన్ కళ్యాణ్, chandrababu నాయుడు, అట్లాగే బూత్ కమిటీ ప్రెసిడెంట్ తోటి ఒక ఆరు హామీల పత్రాన్ని ఇచ్చేసి ముగ్గురు సంతకాలు పెట్టి ఆ బూత్ కమిటీ వాడేమో వీళ్ళ కళ్ళెదురుగా పెడతాడు, వాళ్ళిద్దరు ఏమో సంతకాలు పెట్టి ఆల్రెడీ ఉన్నాయి, అవి తీసుకొచ్చి కరపత్రాలు పంచుతున్నారే కానీ ఇక్కడ పలానాడు నించుంటాడు అని చెప్పే ధైర్యం కూడా చేయలేకపోతున్నారే. పైగా పవన్ కళ్యాణ్ నియోజకవర్గం పలానా చోట అని తెలిస్తేనంట అతను ఓడించడానికి ప్రయత్నాలు చేస్తారంట. అందుకని ఆ నియోజకవర్గం పేరు చెప్పటానికి కూడా ముందుకు రాలేకపోతున్నారు. మీరు మాట్లాడతారేమయ్యా ధైర్యాన్ని గురించి, ఎన్నికల ఏర్పాట్ల గురించి జగన్మోహన్ రెడ్డి గారు భయపడుతున్నాడని చెప్పటం ఇది ఎంతవరకు సబబు? మీ చచ్చు ప్రశ్నలతోటి ఇంకాస్త నవ్వులు పాలు కావద్దు పట్టాభి. అదేవిధంగా మీ యొక్క చేతగాని తనాన్ని ఇతరుల మీద రుద్దే ప్రయత్నం చేసి మీరు అబాసు పాలు కాకండి అని నేను సలహా ఇవ్వదలుచుకున్నా. నమస్తే.